అందరికీ నమస్కారం. ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం పినపాక హెడ్ క్వార్టర్లు ఉన్నటువంటి మండల హెడ్ క్వార్టర్లు ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పిహెచ్సి హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర ఉండి ఈ మాటలు మాట్లాడుతున్నాం. ఈ ప్రభుత్వ హాస్పిటల్ గత అనేక సంవత్సరాల నుంచోనే నడుస్తూ ఉంది. హెడ్ క్వార్టర్లో ప్రజలకి సేవలు అందిస్తూ ఉంది. ఈ క్రమంలో ఈ మధ్య కాలంలో ప్రజలకి జబ్బులు వస్తే వాళ్ళ జబ్బులు నయం చేయాల్సినటువంటి ఆసుపత్రి ఆసుపత్రికే జబ్బు వచ్చినటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ఏందనంటే లక్షల రూపాయలు పెట్టి, కోట్ల రూపాయలు పెట్టి వెచ్చించి ప్రభుత్వానికి ప్రభుత్వం ప్రభుత్వ వైద్య సేవలు ప్రజలకు అందుబాటులో ఉండాలనేటటువంటి ఒక మంచి ఉద్దేశంతోనే ఇక్కడ సిబ్బందిని అన్ని రకాలుగా మందులు అరేంజ్ చేసి ఏర్పాటు చేసి చేస్తే అది నవ్వుల పాలయ్యేటటువంటి పరిస్థితి కూడా ఈరోజు కనపడతా ఉంది. ఉదాహరణకి ఈ రోజున పొద్దుట ఉదయం పూట కొంతమంది పేషెంట్లు వచ్చారు, మేము వచ్చాం. వీడికి వచ్చిన తర్వాత చూస్తే తొమ్మిది గంటలకు రావాల్సినటువంటి డాక్టర్లు పది గంటలకు కూడా ఇక్కడికి రాలే. ఏంటి డాక్టర్లు ఎందుకు రాలేదు అని చెప్పేసి అంటే ఒక ఆయన ఖమ్మం నుంచి రావాలట, ఒక ఆయన వరంగల్ నుంచి రావాలట. ఈ పినపాక హెడ్ క్వార్టర్కి ఖమ్మం నుంచి వీడికి రావాలంటే నూట డెబ్బై కిలోమీటర్లు ఉంటా ఉంది. వరంగల్ రావాలంటే రెండు వందల కిలోమీటర్లు ఉంటా ఉంది. అంటే వరంగల్ నుంచి రెండు వందల కిలోమీటర్లు వచ్చి ఇక్కడ వైద్యం చేసి మళ్ళీ తిరిగి వెళ్ళాలా. ఇంకో డాక్టర్ గారు ఖమ్మం నుంచి నూట డెబ్బై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి వైద్యం చేసి వెళ్ళాలా. అంటే వాళ్ళు ఎట్లాంటి వైద్యం చేస్తారో, ఏ పాటి వైద్యం చేస్తారో, వైద్యం చేసేటటువంటి పని మీద వాళ్ళకి ఎంత చిత్తశుద్ధి, ఎంత మనసు మనసు పెట్టుకొని చేస్తారు. రోగులకి రోగి జబ్బుతో వచ్చినటువంటి రోగికి జబ్బు కొత్తగా జబ్బు వస్తుందా వీళ్ళ ప్రవర్తన వల్ల, ఉన్న జబ్బు పోద్దా అనేది కూడా అర్థం చేసుకోవాలా. ప్రజలు మొత్తం అర్థం చేసుకోవాలి, ప్రభుత్వ అధికారులు కూడా ప్రజాప్రతినిధులు కూడా అర్థం చేసుకోవాలి. అయితే ఈ పదైనా రాకపోవడం కారణంగా ఈ ఎమ్మటే స్పందించినటువంటి నేను సిపిఎం పార్టీ తరఫున డిఎంఎన్హెచ్ఓ గారికి, డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్ గారికి ఫోన్ చేసినాం. చేసి సార్ దృష్టికి తీసుకెళ్ళాం. తీసుకెళ్ళిన తర్వాత తగు చర్యలు తీసుకుంటామని చెప్పారు. సూటిగా చెప్తా ఉన్నాం, జరిగింది ఏదో జరిగింది. ఇప్పటిదాకా ఇక్కడ ఈ మండలంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్ నడవాల్సినటువంటి వైద్య సేవలు అరకొరగా నడుస్తా ఉన్నాయి. ప్రజలకు రోగాల్ని పోగొట్టాల్సినటువంటి హాస్పిటల్లో ప్రజలకి రోగాలకు వాళ్ళు పోగొట్టకపోగా ఈ ప్రభుత్వ వైద్యశాలకి రోగం తెచ్చే విధంగా వీళ్ళ ప్రవర్తనలు ఉంటా ఉన్నాయి. భవిష్యత్తులో ఇట్టే కొనసాగితే కొనసాగితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ప్రజల్ని సమీకరిస్తాం, రోగులతోని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఖచ్చితమైనటువంటి ఆందోళన చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అందుకోసమే ప్రాథమికంగా ప్రాథమికంగా అధికారుల దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. ఈ వాయిస్ ద్వారా గుంటా, ఈ వీడియో ద్వారా గుంటా కలెక్టర్ గారి దృష్టికి, ఉన్నతాధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి, ప్రజా ప్రతినిధుల దృష్టికి, స్థానిక శాసనసభ్యులు వీళ్ళందరి దృష్టికి కూడా, మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తా ఉన్నాం. ఈ తదుపరి మళ్ళీ ఇట్లాంటి ఇబ్బందులు లేకుండా, ఇట్లాంటి ఇట్లాంటి ప్రజలకు, రోగులకి బా బాధ ఇట్లాంటి వాళ్ళకి, బాధితులకు వచ్చినట్టు హాస్పిటల్ వచ్చినటువంటి వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పేసి ఈ మండల ప్రజల్ని ప్రజల తరపున కోరుతా ఉన్నాం కోరుతా ఉన్నాం. ప్రజలందరికీ అందుబాటులో ఉండాలా, సిబ్బంది అందుబాటులో ఉండే విధంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. లేని ఎడల ఖచ్చితమైనటువంటి దశల వారి ఆందోళన చేపడతామని చెప్పేసి కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మనం ప్రాథమికంగా ఇక్కడికి వస్తే గతంలో ఇక్కడ ఉన్న డాక్టర్లు ఎలా ఉండేది అంటే, అంటే మీ దృష్టికి తెలిసి ఉండొచ్చు. గతంలో డాక్టర్ ఎలా అంటే ఇక్కడ పక్కన క్వార్టర్స్ ఉండేది, లేదా ఇక్కడ మండలంలో ఉన్న ఏడుల బైరంలో కానీ, పినపాక హెడ్ క్వార్టర్లో కానీ, లేదా సీతంపేటలో కానీ అద్దెకు ఉండేవాళ్ళు. ఇది ఇరవై నాలుగు గంటల ప్రాథమిక ఆసుపత్రి. ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ ఉన్న డాక్టర్లు మీరు అన్నట్టుగా ఖమ్మంలో ఉంటున్నారో, హైదరాబాద్ నుంచి ఉంటున్నారో, ములుగు నుంచి వస్తున్నారో, ఎక్కడి నుంచి వస్తున్నారో మనకు తెలియని పరిస్థితి. రెండోది ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే సార్, మీ మీ దృష్టికి మేము మీ పార్టీ పార్టీ గైడ్లైన్స్ తీసుకొచ్చేది ఏంటంటే ఇక్కడ ఒక మహిళా డాక్టర్ అవసరం ఉంది. ఎందుకంటే కొన్ని వస్తుంటారు. మరి ఇక్కడ మహిళా డాక్టర్ కూడా మన పార్టీ తరపు నుంచి, అంటే మీరు అట్లా మహిళా డాక్టర్ లేకపోవడం రోగులు ఇబ్బంది పడుతున్నారు. ఎక్కువ ఇక్కడ ఉంది ఆదివాసీ ప్రాంతం, గిరిజన ప్రాంతం. ఎక్కువ గిరిజన మహిళలు, ఆదివాసీ మహిళలకి ఏంటంటే పూర్తిగా అన్ని లోపాలు, ఒక రక్తహీనత ఉంటుంది, రెండు ఇంకో ప్రాబ్లం ఉంటుంది, చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ సమస్యలు ఎవరితో చెప్పుకోవాలా? ఇక్కడ ఇద్దరు నియమించిన డాక్టర్లను కూడా ఇద్దరు జెంట్స్ డాక్టర్లు ఉన్నట్టుగా మన దృష్టికి వచ్చింది. ఒక లేడీ డాక్టర్ కూడా ఉంటే బాగుంటుందని మాకు అనిపిస్తుంది. మీ స్పందన ఏంటి?
ఓకే, మీరు మీరు చెప్పినటువంటి ఏదైతుందో అది వందకు వంద శాతం నిజం. మీరు మాలాంటి వాళ్ళ దృష్టికి తీసుకురావటం అనేది అభినందనీయం. కాబట్టి ప్రతి హాస్పిటల్ కూడా పురుషులు, మహిళలు వివిధ రకాల ఇబ్బందులతోని వాళ్ళ రోగులతోని వస్తుంటారు. గర్భిణీ స్త్రీలు, ప్రసూతి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు వీళ్ళందరూ వస్తారు. కాబట్టి ఒక మహిళా డాక్టర్ అయితేంది, పురుష డాక్టర్ ఇద్దరు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇప్పుడు ఇద్దరు కూడా పురుషులే అని చెప్పేసి తెలుస్తా ఉంది. గతంలో మహిళా డాక్టర్ కూడా ఉండేది, పురుష డాక్టర్ ఉండేది. వాళ్ళకు మహిళలకి ఏదన్నా సమస్యలు, వైద్యానికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు ఏదన్నా వచ్చినప్పుడు వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే వాళ్ళు. తీసుకెళ్తే మహిళా డాక్టర్ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు మహిళా సమస్యలు వాళ్ళకి ఎక్కువ తెలుస్తాయి కాబట్టి దాన్ని పరిశీలించుకొని వైద్యం చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు పురుషులకు ఎంత పెద్ద ఎంత మంచి డాక్టర్, పురుష డాక్టర్ పురుషుడు ఉన్నప్పటికీ అతనికి చెప్పాలంటే కొద్దిగా మహిళలు కాబట్టి కొద్దిగా ఇబ్బంది పడతారు, బిడియ పడతారు. కాబట్టి అట్లాంటి సమస్య ఉంటా ఉంది. ప్రభుత్వం ఈ సమస్య మీద కూడా ఈ సమస్య మీద కూడా ఒక మహిళా డాక్టర్ని కూడా అలాట్ చేయాలని చెప్పేసి ఇక్కడికి అలాట్ చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
Thank you.